Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK RAJU. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మనందరికీ చాలా చక్కగా ఉంచినాడని నమ్ముచున్నాం. ప్రతి బిడ్డలకి ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా దేవుడు ఇచ్చినాడని నమ్ముచున్నాం. ప్రతి విషయంలో దేవుడు మీ కుటుంబమును దీవించి ఆస్వాదించునుగాక. ప్రతి ఒక్క పనుల్లో దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ దినము మనందరితో మాట్లాడుచున్న మాట కొన్ని విషయాలు కొంత సమయము దేవునికి ఇద్దాం. ఈ దినము చాలామంది ఓటమిలో ఉన్నారు. ఓటమిలో వాళ్ళు అనుకుంటారు మేము గెలిచిపోతున్నామని, గెలుస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఓడిపోతున్నారండి ఈ దినము. హల్లెలూయా. చాలామంది ఉన్నారు జీవితంలో ఓడిపోతున్నారు, పనుల విషయంలో ఓడిపోతున్నారు, మరి ఆ స ఆ యొక్క కుటుంబము భారం మీద ఓడిపోతున్నారు. ఎంతోమంది ఈ దినము దేవుని తట్టు ఉండలేక దేవుని విడిచిపెడుతున్నారు. హల్లెలూయా. ఓటమి ఓటమి మరి ఓటమి చాలా చాలా మరి భయంకరమైన పరిస్థితికి తీసుకెళ్తుంది. అయితే దేవుడు ఓటమిని మార్చుకో అంటున్నాడు దేవుడు. ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట, ఓటమిని నువ్వు మార్చుకోవాలి. ఏమంటే ఏం మార్చుకోవాలి? మనం దేవుని దేవుని యొక్క మాటలలో మనము మార్చుకోవాలి, దేవుని ప్రార్థనలో మార్చుకోవాలి. ఓటమి గెలుపుగా మార్చుకో అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఓటమి మార్చుకోవడము, దాని దాని యొక్క ఓటమి మార్చుకోవడం అంటే ఓటమి గెలుపుగా నువ్వు మార్చుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినము. హల్లెలూయా. మరి ఈ దినము మాట్లాడుచున్న మాట, పడిపోవడము ఓటమి కాదండి. పడిపోవడము ఓటమి కాదు. పడిపోయి పడి పడి ఉండిపోవడము మరి ఓటమి. పడిపోవడము ఓటమి కాదు. జాగ్రత్తగా వినాలి. పడిపోవడము ఓటమి కాదు, పడిపోయి ఉండిపోవడమే ఓటమి. హల్లెలూయా. దేవాది మాట్లాడుచున్నాడు. నీకు శత్రువులు చాలామంది ఉంటారు, చాలామంది శత్రువులు ఉంటారు. శత్రు బాధతో ఉన్నావు, భయంకరమైన పరిస్థితులు నీకు ఇస్తున్నాడు శత్రుడేమో. అయితే దేవుడు ఇక్కడ నీతో ఉన్నాడని ఒకసారి నువ్వు మరి గమనించాలి. హల్లెలూయా. దేవుడు ఓటమిని నీ గెలుపుగా మార్చు మార్చుతాడు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నువ్వు మార్చుకోవాల్సిన మాట లేదంటే, మార్చుకోవాల్సిన జీవితం ఏదంటే నువ్వు గెలుపుగా మార్చుకోవాలి ఆ జీవితమును. హల్లెలూయా. ఆ ఓటమిని మార్చుకోవాలి నువ్వు గెలుపుగా. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మాట్లాడుచున్న మాట మీకా గ్రంథము చూస్తే మీకా అధ్యాయము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనములో, నా శత్రువు నా మీద అతిశయపడవద్దు, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, ఎందుకంటే దేవాది దేవుడు నాతో ఉన్నాడు. శత్రువా, నువ్వు నాకెంతో బాధలు పడుతుండొచ్చు, ఈ దినము ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, రోగములు ఎన్నో నువ్వు పడుతున్నావు. దేవాది దేవుడు ఎక్కువగా భక్తులకి దృఢపరుస్తాడండి, దృఢపరుస్తాడు. అయితే దేవుడు మరి ఇక్కడ మాట్లాడుచున్న మాట, ఇక్కడ మీకా గ్రంథంలో చాలా చక్కగా రాయబడిన మాట ఏంటంటే, నా శత్రువు నా మీద అతిశయపడవద్దు, ఎందుకంటే శత్రువుడు నీకెప్పుడు మృగు అని చూస్తుంటాడు, ఎప్పుడు పడేయాలని చూస్తుంటాడు. వీడు ఓడిపోతే మంచిది, ఓడిపోతే మంచిదని వాడు ఎప్పుడు నీ మీద నిర్ణయం పెట్టే పెట్టి ఉంటాడు. అతను ఆ యొక్క ఆలోచన పెట్టుంటాడు. అయితే దేవుడు నీతో ఉన్నాడని ఎప్పుడు మర్చిపోకు. ఎందుకంటే ఓటమిని నువ్వు గెలుపుగా మార్చుకోవాలి. ఈ దినము దేవాది దేవ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఎందుకు మనం కింద పడిపోయినా లేస్తాం? దేవుడు బిడ్డలు కింద పడినా లేస్తారు. ఎందుకంటే దేవుడు యొక్క ప్రణాళిక, దేవుని యొక్క శక్తి ఉన్నది కాబట్టి. హల్లెలూయా. దేవునికి ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు కింద పడినా నీకు లేపడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడి. దినము నీకు గెలుపుగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుగునుండే ఓటమిని గెలుపుగా నువ్వు మార్చుకోవాలి. అక్కడ పడినా నువ్వు లెగాలి. పడిపోవడము ఓటమి కాదు, పడిపోయి ఉండడమే ఓటమి. నువ్వు లెగాలి. హల్లెలూయా. నీవు లెగిచి ముందుకు నడపాలి. నీ కుటుంబం విషయంలోనైనా, నీ యొక్క జాబ్ విషయంలోనైనా, నీ పనుల విషయంలో, నీ బిజినెస్ విషయంలో, ఏ విషయంలోనైనా నువ్వు లెగాలి, నువ్వు ముందుకు నడవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నువ్వు పడిపోయి ఉండిపోవడము అది కాదండి. పడిపోయినావా ఓకే, పడి పడి ఉండిపోవడము అది ఓకే కాదు. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు? నేను అన్ ఇక్కడ వాక్యంతో నేను అంధకారంలో కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండను. ఎందుకంటే దేవుని భక్తులకి వెలుగుగా ఉంటాడు, దేవుని బిడ్డలకి, దేవుని విశ్వాసులకి వెలుగుగా దేవుడు ఉంటానని ఇక్కడ మాట్లాడుచున్నాడు. మీకు ఆ గ్రంథంలో ఏ రకంగా అయితే దేవుడు మాట్లాడుతూ అదే విధంగా నీకు కూడా దేవుడు విషయంలో, మరి దేవుడు నీ విషయంలో మాట్లాడుతున్నాడు, నీ జీవితం విషయంలో మాట్లాడుతున్నాడు. ఓటమిని నమ్మకాన్ని కదిలిస్తుంది. ఓటమి అంటే నీ నమ్మకం ఏముందో కదిలించేస్తుంది. ఒక్కొక్కసారి కదిలించిన తర్వాత ఏమన్నా నమ్మకము నువ్వు గట్టిగా నిలిస్తే, నమ్మకాన్ని నువ్వు గట్టిగా నిలిస్తే మరి క్రొత్త దారులు నీకు మరి తీయబడతాయి. కొత్త దారులు నీకు తీయబడతాయి, కొత్త త్రోవలు తీయబడతాయి. నమ్మకాన్ని గట్టిగా మనం అవే కదిలిస్తుంది అపవాది. కొన్ని విషయాలు నీకు కదిలిస్తుంది. అయితే నువ్వు దానికి నమ్మకాన్ని దేవుని విషయంలో నువ్వు నమ్మకంగా నిలిస్తే మరి నీకు ఆ దారులు మరి ఆటోమేటిక్గా దేవుడు తీయాలని ఆశపడుతున్నాడు. కీర్తన గ్రంథము ముప్పై ఏడు అధ్యాయము మరి ఇరవై నాలుగు వచనము, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేల పడినను లేవలేక యుండడు అంటాడు. దేవుడు నీ చేయి పట్టున్నాడు, నీ చేయి పట్టున్నాడు కాబట్టి నువ్వు పడినా నువ్వు లేక లేపేస్తాడు దేవుడు. అంత గొప్ప దేవుడు. చూడండి, ఇక్కడ పడిపోతే ఇక్కడ ఏమన్నాడు అపవాది, మరి ఆ యొక్క శోధకుడు నీకు చూసి నవ్వుతాడట. అయినా భక్తుడు చెయ్యి ఎలా పట్టినాడు దేవుడు అంటే, యెహోవా ఇక్కడ యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు. అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడండి. నీ చెయ్యి పట్టుకున్నాడు బిడ్డ, నీ చెయ్యి పట్టుకుని ఉన్నాడు దేవుడు. ఇక్కడ మరి మాట్లాడి అంటాడు, నువ్వు పడడానికి పడిపోయే అన్ని సమయంలో, పడిపోతున్నాను ఇక అన్ని సమయంలో నీకు దేవుడు పట్టి మరి ఆ చేయి పట్టి లేవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక నయా కొత్త త్రోవ, మరి నీకు ఒక కొత్త దారులు తీయడానికి దేవుడు మరి ప్రయత్నిస్తాడు. బిడ్డ, నువ్వు భయపడకు, భయపడకు. ఎక్కడైతే ఓటమి నీకు ఉన్నదో అక్కడ నువ్వు గెలుపుగా నువ్వు మార్చుకోవాలని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఓటమి ఒక కామ. హల్లెలూయా. ఓటమి ఒక కామ మాత్రమే. నువ్వు ఓడిన చోటే గెలుపు ఖాయము అవుతుందని ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. నువ్వు ఎక్కడైతే ఒక కోమ, అది అంతే. ఓటమి అంటే చిన్నది అది, కానీ గెలుపు నీ ముందుకున్నదని ఎప్పుడు మరి ఆ యొక్క విషయము మర్చిపోకని దేవుడు మాట్లాడుచున్న మాట. హల్లెలూయా. ఇక్కడ చూస్తే దానియేలు విషయంలో తెలుసా, దానియేలు విషయంలో చాలా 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 మరి అక్కడ భయంకరమైన పరిస్థితి అయింది. ఆ యొక్క రాజు ఏమంటున్నాడు ఇక్కడ? రాజు అంటాడు, ముప్పై దినములు మీరు ఎవరు ఏ ఏ పేరు ఎత్తకూడదు. ఎక్కడ ఆ ఏ విషయంలో ఆ రాజు చెప్పిన ప్రకారముగా, ఆ శాసనముల ప్రకారముగా ఎవరు కూడా ఏ దేవుడికి మ్రొక్కకూడదు అన్నప్పుడు దానియేలు ఈ మాట విని కూడా దేవుడు వెళ్ళి అక్కడ మాట ఆ యొక్క ప్రార్థనకి మరి సిద్ధముగా అయినాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి దానియేలు గ్రంథములో మరి అక్కడ ఆ మాట ఎప్పుడైతే విన్నారో అందరూ విన్నారో అందరూ భయపడిపోయారు. కానీ దానియేలు భయపడలే. ఎందుకంటే అది ఓటమి ఒక కామాయే కామాయే. దాని ముందు ఏమున్నది? మరి నీవు ఓడిన చోటే నీకు గెలుపు ఖాయమవుతుంది. ఎక్కడైతే ఓడిపోయావో అక్కడ నీకు ఖాయమవుతుంది. దానియేలు దానియేలు గ్రంథంలో మరి ఒక విషయము మనం చదువుదాం. హల్లెలూయా. ఆరో అధ్యాయము మరి ఆరో అధ్యాయము పదహారు వచనము చూసి చూసిన ప్రకారముగా, అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహ గుహములో పడద్రోసి పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్ప తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. ఎక్కడ? సింహ సింహపు బోనులో. ఎక్కడ? సింహపు బోనులో. అక్కడ నీ దేవుడు బ్రతికిస్తాడు కదా, నీ దేవుడు కాచి కాపాడుతాడు కదా, నీ దేవుడు నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు కదా. నీ వీళ్ళు మరి ఆ రాజు మరి మాట్లాడుతున్న ఆ బంట్రోతులు మాట్లాడినప్పుడు ఏ దానియేలు ఏమనలేదు. దానియేలు ఏమన్నాడంటే, నా దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మరి నేను ప్రార్థన చేస్తుంటే నా దేవుడు నా మనవి ఆలకిస్తాడు. ఎందుకంటే ఆ ముప్పై దినముల శాసనములో మరి అన్నీ అందరూ ఎవరు దే దేవుని పేరు ఎత్తలేదు. కానీ ఒక్క ఒక్క దానియేలు ఒక్కడే మరి దేవుని పేరు ఎత్తుతూ దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించుడు. ఎందుకంటే ఓటమి చోటే గెలుపున్నది. ఎక్కడైతే ఓడిపోతున్నావు అన్నప్పుడు అక్కడ దేవుడు నీకు నిలబెట్టాడు. ఆ సింహపు బోనులో నిలబెట్టాడు. సింహాలు వచ్చి కూర్చుని చూస్తున్నాయి కానీ సింహం ఒక్కటి కూడా ముట్టలేదు. ఎందుకంటే ఆ యొక్క సింహపు నోరులు మూయబడినాయి. హల్లెలూయా. అంత సర్వశక్తి దేవుడు నీతో ఉన్నాడని ఒకసారి తెలుసుకో బిడ్డ అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు తెలుసుకో, నేను నీతో ఉన్నాను. దానియేలు ప్రవక్తలకి మరి ఎంతో భక్తులకి నేను కాపాడినాను, నీకు ఏమాత్రం నేను కాపాడా. నువ్వు నాకు సొత్తు, మరి నీకు నేను నా రక్తం పెట్టి నేను కొని ఉన్నాను, నా ముద్ర వేస్తున్నాను, నీకు ఎలా నేను విడిచిపెడతాను? నీకు అలాంటి స్థలంలో కూడా నీకు నేను నీకు ఓటమి లేక నీకు గెలుపులో నీకు ఉంచుతానంటున్నాడు. అందుగురిండే ఓటమి ఓటమిని మనము గెలుపుగా మార్చుకోవాలి ప్రతి విషయంలో. నా దేవుడు నాకు నా దేవుడు నా తోడు ఉన్నాడు, నా దేవుడు నాకు ముందుగా నడుస్తాడు, నా దేవుడు నాకు కార్యములు చేస్తాడని నువ్వు ఒకసారి ఆశించాలి బిడ్డ. హల్లెలూయా. అందుగురిండే ఓటమిని గెలుపుగా నువ్వు మార్చుకోవాలి. అయితే నీ ఓటమి నిన్ను కాదు, నీ ధైర్యమును వెంటాడుతుందని ఒకసారి తెలుసుకోవాలి. నీ ఓటమి నీకు కాదు, నీ ధైర్యము, నీలో ఉన్న ధైర్యము మరి నీతో వెంటాడుతుంది. ఆ ఓటమి నిన్ను కాదు, నీలో ఉన్న ధైర్యము వెంటాడినప్పుడు ఏమవుతుంది? మరి అక్కడ వెంటాడుతుంది, వేటాడుతుంది. ఆ ధైర్యము ధైర్యముగా నిలబడితే ఓటమి అక్కడ నుండి పారిపోతుంది. హల్లెలూయా. ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో ఎనిమిదో వచనము. హల్లెలూయా. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. ఈ అపవాది చాలా చాలా క్లుప్తంగా పనులు చేయడానికి నీకు దగ్గర వస్తుంది. ఎందుకంటే ఇక్కడ దేవుడు నీ ఓటమిని కాదు, నీ ధైర్యమును చూస్తుంది. అది నీ ధైర్యం ఎప్పుడైతే నువ్వు కృమిలిపోతావో అప్పుడు నీకు పడేయాలని చూస్తుంది. అవును, అందుగురిండే దేవునిలో నువ్వు ధైర్యముగా ఉండి దేవునితో ముందు సా దేవునితో ముందుకు సాగుదామని ఒక నిర్ణయము దేవునిలో మరి నీ హృదయంలో నువ్వు పెట్టుకుంటే దేవుడు నీకు తప్పకుండా మరి ఆ యొక్క స్థలము నుండి మరి దృఢముగా నిలబెడతాడు. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి అని చెప్పుతున్నాడు ఇక్కడ. నిబ్బరముగా బుద్ధి గలవారే మీరు మెలకువగా ఉండుడి. ఎందుకంటే విరోధి ఎలాగొస్తున్నాడు? గర్జించు సింహం వలె నీకెప్పుడు పడేయాలని పడేయాలని వాడి టార్గెటే నీకు పడేయాలని. ఎప్పుడైనా నువ్వు పడిపోతావంటే వాడికి సంతోషం. హల్లెలూయా. ఎప్పుడైనా చూడండి, భార్య భర్తల్లో గొడవలు పెడుతుంటాడు, గృహంలో గొడవలు పెడతాడు, మరి ఒక సహోదరులో గొడవలు పెడతాడు. ఆ సహోదరులు గట్టిగా జోరుగా కానీ ఆ యొక్క గొడవ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతాడు. గొడవలు పెట్టిన పని అది. ఎక్కడైతే నువ్వు కుమిలిచున్నావు అక్కడ కుమిలిపోవడానికే నీకు ప్రయత్నిస్తాడు. కుమిలిపో కుమిలిపోతే ఇతను మంచిది, పడిపోతే మంచిది. కానీ అక్కడ నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడు, అందుగుండే ఇక్కడ పేతురు గ్రంథంలో రాయబడిన ప్రకారముగా ఇక్కడ అంటాడు, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. వీడు చాలా డేంజర్ అనుకోండి, మనకి ఒక ఈ అలర్ట్ చేస్తున్నారు ఇక్కడ భక్తులు. హల్లెలూయా. అందుగుండే ప్రతి విషయంలో నువ్వు నిలకడగా ఉండాలి. మరి ఓటమిని గెలుపుగా నువ్వు మార్చుతుండాలి, మార్చాలి నువ్వు. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే దెబ్బలు ఎక్కువగా వస్తున్నాయా అంటే దేవుని దేవుని ఆశీర్వాదము నీకు దగ్గరలో ఉన్నదని నువ్వు ఒకసారి తెలుసుకోవాలి. దెబ్బలు ఎక్కువగా తగులుతున్నాయా, బాధలు అవుతున్నాయా, కష్టాలు అవుతున్నాయా, అయితే దేవుని ఆశీర్వాదం నీ దగ్గర ఉన్నది. ఎప్పుడైతే మరి అంటాడు ఇక్కడ మరి ఓటములు ఎక్కువగా అయినాయంటే దేవుని యొక్క గెలుపు, నీ గెలుపు నీ దగ్గర ద్వారం దగ్గర ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడకు బిడ్డ, నీతో ఉన్నానని అంటున్నాడు. ఇక్కడ దేవుని ఒకే ఒక్క మాట, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. వాడితో మనము గెలవాలంటే నీ విశ్వాసముతో దేవుని దగ్గర నువ్వు నిలకడగా ఉండాలి. హల్లెలూయా. నిలకడగా ఉండాలి. నీ ద్వారం దగ్గర నీ ఆశీర్వాదం ఉంటుంది, నా యొక్క గెలుపు నీ దగ్గరే ఉంటుంది అని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే ఒకేసారి మనం చూ చూస్తాము, ఎక్కడైతే బాధలు ఎక్కువైనాయో ఆ బాధల దగ్గర ఒక ఆశీర్వాదం ఉన్నది. ఎక్కడైతే నీకు దెబ్బలు ఎక్కువ తగులుతున్నాయో, మరి ఆ యొక్క దుఃఖములు ఎక్కువ ఉన్నాయో, ఆ అక్కడ మనము ఆ యొక్క ద్వారాలు నీకు విడుదల చేస్తున్నాడు. ఆ గెలుపు ద్వారాలు మరి తెరుస్తున్నాడు అంటే ఒకసారి తెలుసుకోవాలి. యోబు గ్రంథంలో మనం చూసిన ప్రకారం నలభై రెండో అధ్యాయంలో మరి వచ్చే ఆ యొక్క ఆ గ్రంథములో మనం చదివిన ప్రకారంగా యోబుకి చాలా చాలా మరి పరిస్థితులు డేంజర్గా చేశాడు అతను. హల్లెలూయా. ఆ ఆ యొక్క అపవాది తంత్రములు చేసి గెలు మరి గెలవలేకుండా మట్టిలో పడేయాలని అతను ఆశపడ్డాడు. కానీ అతనిది తీరలేదు అక్కడ. ఎందుకంటే ఓటమి దగ్గరే అక్కడ గెలుస్తాడు, ఆ యో యోబు గెలుస్తాడని దేవుడికి తెలుసు. ఎందుకంటే దేవుని బిడ్డడు, దేవుని భక్తుడు. అలాగే నీ జీవితంలో కూడా మరి దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. ఒక ఆశీర్వాదము దేవుడు ఇచ్చాడండి. అక్కడ చూద్దాం మరి యోబు గ్రంథంలో నలభై రెండో అధ్యాయము నలభై రెండో అధ్యాయము మరి పదో వచనము నేను చదువుతున్నాను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితి మరలా ఆలకించి దయచేసెను. క్షేమస్థితి ఎక్కడైతే నువ్వు పడ్డావో, ఏ స్థలంలో పడ్డావో మళ్ళా దేవుడు మళ్ళా నీవు ఇవ్వడానికి. హల్లెలూయా. యోబు లాంటి కష్టాలు ఎవరు పడలేదు, కానీ మనకన్ని దేవుడు ఇవ్వడం లేదు. దేవుని యొక్క మాట ఏదంటే, నువ్వు ఎక్కడ ఓటమిగా ఉన్నావో ఆ స్థలములు నీకు గెలవడానికి నీకు నేను నేనున్నానని దేవుడు మాట్లాడుతాను. నీ చేయి పట్టి నడిపించిన దేవుడు నేను, నీకు నేను ఆ యొక్క అంధకార గృహంలో నువ్వు కూర్చుంటే నీకు వెలిగిస్తాను అంటున్నాడు దేవుడు. ఎన్ని విషయాలు దేవుడు మనకు కాపాడుతాడు. శత్రువా నన్ను చూసి భయ నన్ను చూసి నువ్వు అతిశయించుకు, నవ్వుచున్నావు. శత్రువా నీకు ఆ నవ్వు వ్యర్థముగా నీకే మారుతుంది. ఎందుకంటే నా దేవుడు గొప్ప దేవుడు, నాకు శక్తి గల దేవుడు, నన్ను లేపగల శక్తి గల. అయితే ఇక్కడ దేవు యోబు గ్రంథంలో దేవుడు మాట్లాడుచున్న మాట, మరియు యోబునకు పూర్వ కలిగిన దానికంటే రెండంతలు, హల్లెలూయా, రెండంతలు ఆశీర్వాదము. ఏమి పోయినావో దానికి రెండంతలుగా. ఎందుకంటే గెలిచాడు అతను, విశ్వాసములు గెలిచాడు అతను. హల్లెలూయా. ఎటువంటి శోధనైనా దాంట్లో గెలిచాడు. అన్ని విషయాలు దేవు దేవుడు అతనికి ఆ చూస్తూనే ఉన్నాడు. అపవాది ఎంత తంత్రములు చేస్తే అతను పడేసినా మరి లేవడానికి సిద్ధముగా ఉన్నాడు యోబు. ఎందుకంటే ఎక్కడ నేను పడ్డానో అక్కడే లేవడానికి నేను సిద్ధముగా. ఎందుకంటే ఒక విశ్వాసము, ఒక దృఢమైన విశ్వాసము ఆ హృదయంలో ఉన్నది కాబట్టి దేవుడు మరి అతనికి మరొకసారి మరి నడిపించాడు. హల్లెలూయా. నీ బలము నీ ధైర్యము అయి అయిపోతే భయపడవద్దు. నీ బలము నీ ధైర్యము అయిపోతే మరి నేను నువ్వు భయపడని అవసరం లేదు. నువ్వు బల బలము నువ్వన్నీ తగ్గిపోతున్నాయి అన్నప్పుడు నువ్వు భయపడిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని బలము ధైర్యము మీ మీద అది ఆధారపడితే అదే గెలుపు అవుతుందట.
హల్లెలూయా. ఏదైతే దేవుని మీద నువ్వు భారం పెడతావో, ఒకసారి చదవండి రెండు కొరింథీ మరి పన్నెండో అధ్యాయము ఏడో వచనములో మనం చదివిన ప్రకారముగా, మరి ఇక్కడ నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడను. సాతాను యొక్క దూతగా మరి ఒక ముళ్ళు ఉంచబడదు. ఎందుకంటే నువ్వు హెచ్చిపోతావేమో. హల్లెలూయా. ఇప్పుడు మనుషులు ఎలాగున్నారండి? కొంచెం కానీ ధనం వచ్చిందంటే, కొంచెం కానీ ఐశ్వర్యం కానీ వచ్చిందంటే వారి యొక్క కనులు మరి కనులలో ఉండవండి, నెత్తి మీదకి వచ్చేస్తాయి, ఇక్కడికి వచ్చేస్తాయి కనులు. ఇది ఏ ఏ మనుషులకైనా, నేను సేవకులకే అనడం లేదు, మనుషులకే, మరి నార్మల్గా మనుషులున్న వారికి కూడా కాదు, మరి అన్ని జనులు కానీ కాదు, మరి ఆ విశ్వాసులని కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఎవరైనా ఎవడు నీతిమంతుగా లేడు. హల్లెలూయా. నీతిగా ఎవరు బతకడం లేదు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్న మాట ఏదంటే, నాకు ఒక ముళ్ళు మరి పెట్టినాడు. పౌలు మాట్లాడుతున్నాడు. దేవుడు అతని ద్వారా మాట్లాడి మనకు నేర్పిస్తున్నాడు కొన్ని విషయాలు. మన దగ్గర డబ్బుకు వస్తే మనం ఏమైపోతాము? అతిశయపడిపోతాం, ఎక్కువగా అతిశయపడిపోతాం. అయితే ఇక్కడ ఆ ముళ్ళు నాలో ఉంచున్నాడు, ఎందుకంటే నేను హెచ్చిపోకుండా నాకు అలాగే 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 ఉంచున్నాడు దేవుడు. హల్లెలూయా. అలాగే ఉంచున్నాడు, ఎందుకంటే నీ బలము నీ ధైర్యము అయిపోయింది, భయపడవద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నీ బలము నీ తగ్గిపోతున్నప్పుడు నువ్వు భయపడకు బిడ్డ, నేనున్నాను అంటున్నాడు. ఇక్కడ దేవుని బలము ధైర్యం మీద ఆధారపడితే గెలుపు నీ దగ్గరే ఉంటుందని దేవుడు మాట్లాడుచున్నాడు. అయితే ఇక్కడ మాట్లాడిన మాట ఎనిమిదో వచనం, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. ముమ్మారు వేడుకున్నాడు. అలాగే భక్తులు కూడా ఎందరో మరి ఈ విషయంలో మరి వేడుకుంటున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఇవన్నీ పక్కన పెట్టు, నా కృప నీకు చాలును. హల్లెలూయా. అతని కృప అతని మీద ఉంటే, నీ మీద ఉంటే, నీ నీ యొక్క కుటుంబంపై ఉంటే మరి ఎవరు నీకు అడ్డుగా వస్తారు? దేవుని యొక్క కృపే నీ మీద ఉంటే, ఎక్కడ నువ్వు పడిపోయినావో అక్కడ నువ్వు గెలుపుగా నువ్వు నిలబడితే, దేవుని మాటలలో నిలబడితే, దేవుని వాక్యములో నిలబడితే, ముందుకు నడవడానికి నువ్వు సిద్ధముగా ఉంటే, ఈ లోకత మల్యము మనము అంటించుకోక, మన శరీరముగా అంటించక మనం ముందున్న త్రోవకు మనం నడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకుంటే బిడ్డ, ఓటమిని గెలుపుగా నువ్వు మార్చుకోవాలి. నీ గృహములైనా, నీ పనులైనా, నీ ఏ విషయములైనా, నీ యొక్క మరి నీ యొక్క ఉద్యోగములైనా, నీ యొక్క బిజినెస్ అయినా, ఎక్కడైతే ఓటమి అవుతుందో ఆ స్థలములో నువ్వు గెలుపుగా నువ్వు మార్చుకోవాలని దేవుడు ఇవన్నీ మాటలు మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. అందుగురిండే నీ ధైర్యము అయిపోయింది, భయపడవద్దు, నేను ధైర్యము నీకు ఇవ్వబోతున్నాను. బలము ధైర్యము మీద ఆధారపడు. ఎవరిది ఆధారం? దేవుని యొక్క బలము, దేవుని యొక్క ధైర్యం మీద నువ్వు ఆధారపడాలి. దేవునిపై నువ్వు ఆధారపడితే నీ గెలుపు నిశ్చయంగా నీ యొక్క గృహం దగ్గరే ఉంటుంది, నీ ద్వారం దగ్గరే ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చీకటి ఎంత వచ్చినా వెలుగు కలిగితే చీకటి పరిగెడుతుంది. ఎన్ని ఎంత చీకటి ఉన్నా ఎంత చీకటి ఉన్నా ఒక్క లైట్ చూడండి, మన మొబైల్ లైటే ఒకటి ఉంటుంది. మనం ఎంత చీకట్లు ఉంటాం, మన మొబైల్ లైట్ ఎలాగ వేసినప్పటికీ అక్కడ చీకటి అంతా వెళ్ళిపోతుంది, చీకటి అంతా వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది? దేవుని యొక్క ఆ యొక్క వెలుగు దేవుడై ఉన్నాడు కాబట్టి. దేవుని యొక్క వెలుగు వచ్చినప్పుడు అక్కడ పరిగెడుతుంది. ఓటమిని మిన్ని మరి ఎన్నిసార్లు వచ్చినా గెలుపు కలిగితే ఓటమి పారిపోతుంది. హల్లెలూయా. ఓటమి ఎన్నిసార్లు వచ్చినా ఒక గెలుపు వచ్చిందంటే ఈ ఓటమిలన్నీ వెళ్ళిపోతాయండి. హల్లెలూయా. ఒకటి యోహాను రెండో అధ్యాయము ఎనిమిదో వచనం, మరియు క్రొత్త ఆజ్ఞ మీకు రాయిచున్నాను, క్రొత్త ఆజ్ఞ మీకు రాయిచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమై సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. ఇక చీకటి గతించిపోతుంది. మరి కొన్ని సంవత్సరాలు చీకటి గతించిపోతుంది. ఇప్పుడు చీకటి జీవితం చాలామందికి ఉన్నదండి. చాలామంది ఆ ఓటమి ఆ ఓటమి జీవితం చాలామందికి ఉన్నది దినము. హల్లెలూయా. భయపడకు బిడ్డ, నీతో నేను ఉన్నాను. దేవుడు మాట్లాడుచున్న మాట. మరియు క్రొత్త ఆజ్ఞ మీకు వ్రాయిచున్నాను, భయపడకు. హల్లెలూయా. ఎందుకంటే చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించున్నది కనుక అది ఆయన యందును మీ యందును సత్యమే. హల్లెలూయా. ఆయన యందును మన మీదను సత్యముగా ఉంటుంది. నువ్వు దేవుని పట్ల, దేవుని కార్యములతో, దేవుని యొక్క ఆ శుద్ధ హృదయంతో దేవునికి ఎప్పుడైతే నువ్వు మొరపెడుతున్నావు, హల్లెలూయా, నువ్వెక్కడైతే ఈగిపోతావు, మరి ఇక్కడ ఓటమి నాది అయిపోతుంది అని అన్నప్పుడు అక్కడ దేవుడు నీకు ధైర్యపరిచి మరి గెలుపుగా నీకు మార్చుకోవడానికి అవకాశం ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు నీకు దీవించి ఆస్వాదించును గాక. దేవుడు మరి కొన్ని విషయాలు దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పడిపో పడిపోవడము ఓటమి కాదండి, పడిపోయి ఉండిపోవడము ఓటమి అవుతుంది. అందుకంటే జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. మరి నమ్మకాన్ని కదిలిస్తుంది, మన నమ్మకాన్ని కదిలిస్తుంది ఓటమి. మరి నమ్మకము గట్టిగా మనం నిలిస్తే, గట్టిగా నిలిస్తే క్రొత్త దారులు మనకి తెరవబడతాయని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకుంటే నీ ఓటమి కాదు, నీ ధైర్యమునే అటాక్ చేస్తుంది. నీ ధైర్యముగా ఎప్పుడైతే నువ్వు బతుకుతున్నావో అలాంటప్పుడు అది అటాక్ చేస్తుంది. ఎవరంటే అపవాది. అటాక్ చేసినప్పుడు నువ్వు నీ నీ యొక్క ఆ యొక్క గెలుపు మరి గట్టిగా నువ్వు పట్టుకోవాలి, ఆ ధైర్యం గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు దేవుడు మరి నీతో ఉంటాడు, దేవుడు నీ కార్యములు చేస్తాడు, ఎప్పుడు నీకు వెలుగుగా ఉంటానని దేవుడు మాట్లాడిన ప్రకారముగా ఒక క్రొత్త ఆజ్ఞతో మరి నువ్వు మొదలు పెడతావు. మరి ఇప్పుడు మరి ఆయన యందు మీ యందును సత్యమే ఉన్నదని మాట్లాడుతున్నాడు కనుక అది ఆయన యందును మీ యందును సత్యమే అంటారు. ఈ వెలుగు అంటే చీకటి లేని బ్రతుకు. హల్లెలూయా. వెలుగు బ్రతుకు అంటే నీ జీవితము విస్తారముగానే దేవుడు ఆశీర్వాదములు. హల్లెలూయా. అందుకుంటే నీ ద్వారం దగ్గర ఉంటుంది. మరి ఎక్కువగా ఎక్కువగా నీకు దెబ్బలు తగులుతున్నాయంటే ఆశీర్వాదము త్వరలో ఉన్నది. మరి ఆ యొక్క ఆ ధైర్యము నీ త్వరలో ఉన్నది. హల్లెలూయా. మరి మరి ఆ యొక్క ద్వారబంధాలు తెరుచుకుంటాయని, మంచి త్రోవలు దేవుడు నీకు చూపెట్టాలని దేవుడు ఈ వాక్యముతో మాట్లాడుతున్నాడు. అందుకుండే ఓటమిని గెలుపుగా నువ్వు మార్చుకోవాలి బిడ్డ. హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడ పడిపోయావో అక్కడ నీకు చేపట్టి లేపిన దేవుడు, ఎక్కడైతే పడిపోతా పడిపోయావో అక్కడ నీకు దేవుడు దేవుడు మాట్లాడుతున్నాడు. మరి శత్రువుడు నవ్వునప్పుడు నీకు దేవుడు ఏమన్నాడు? నేను ఆ చీకటిలో నీకు నేను వెలుగుగా నేను ఉంటాను, నీ చేయి పట్టి నేను నడిపించిన దేవుడును, భయపడకు బిడ్డ, ఈ దినము నీతో మాట్లాడుచున్నాను. నువ్వు నీకు తెలుసు, నాకు తెలుసు నీ యొక్క జీవితము విషయము, నాకు తెలుసు నీ యొక్క జీవితంలో ఏ పొరపాట్లు అవుతున్నాయో, ఏ బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, ఎలాంటి విషయంలో ఉన్నావో నాకు తెలుసును బిడ్డ. నువ్వు భయపడకు బిడ్డ, నీతో నేనున్నాను. ఇదిగో నీకు వాక్యము నేను ఇచ్చున్నాను, ఈ వాక్యము బల ఈ వాక్యము ద్వారా నువ్వు బలపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకుండే ఓటమిని గెలుపుగా మార్చుకోవాలి. ఓటమి మార్చుకోవడం అంటే నువ్వు గెలుపును మార్చాలి. హల్లెలూయా. ఓటమి వదిలేయాలి, మనం గెలుపు తట్టు చూడాలి. ఎందుకంటే దేవుడే మనకు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ దేవాది దేవుడు నీకు తోడేయండి. మరి నీ కుటుంబానికి నడిపించు, నీ యొక్క బిజినెస్లో, నీ యొక్క పనుల విషయంలో, నీ యొక్క పరిచర్య విషయంలో, ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ వాక్యముతో దేవుడు మీకు దీవించి ఆస్వాదించునుగాక. మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. ఇంతవరకు నడిపించావు, నీ యొక్క వాక్యముతో నువ్వు బలపరిచావు. ఇదిగో తన ఓటమిని మార్చుకోవడం అంటే గెలుపుతో మార్చుకోవాలి తండ్రి. అవును తండ్రి, పడిపోయి ఉండి పడిపోవడము అది ఓటమి కాదు తండ్రి, పడిపోయి ఉండుట ఓటమి తండ్రి. నువ్వు మాట్లాడావు తండ్రి, స్తోత్రమైన సత్యమైన మాటలు నువ్వు నేర్పించావు. నీ బిడ్డలకు నువ్వు నడిపించు, నీ సహాయం దయచే. ఇక్కడ ఎంతమంది అయితే చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఓటమిని తీసి నువ్వు గెలుపుగా నువ్వు మార్చు, నువ్వు ఆ వెలుగుగా నువ్వు ఉండాలని ఆశపడుతూ ఎక్కడైతే పడ్డావో అక్కడ తండ్రి నీ చేయి పట్టి లేపు బిడ్డలకి తండ్రి. స్తోత్రమైనా నీ వాక్యముతో బలపడి నీలో తండ్రి దృఢముగా ఆ ఆత్మతో సత్యముతో నేను ఆరాధించిన బిడ్డలుగా నువ్వు నడిపించు, నీ సహాయం దయచే. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మనమందరము నూతనమైన వాక్యంతో ముందుకు రావాలని ఆశపడుతూ, నా గురించి మీ అందరూ ప్రార్థన చేయాలని ఆశపడుతూ, గాడ్ బ్లెస్ you.